పదండి.
అంటగా మీ అత్తగారి ఇంటికి అత్తగారి ఇంటికి ఉన్నారా? పొద్దున్న వచ్చాడు వాళ్ళ డాడీ, వచ్చి అమ్మ వెళ్ళిపోయాడు.
మాత్రమే
ఏం చేస్తాం, తప్పదు మరి.
తీసుకున్నారు మీ దోమలది ఇదిగో ఒక్కొక్కటి మాత్రమే, ఒక్కొక్కటి మాత్రం మీకు అవసరమేనా?
లేదన్నా వస్తున్నారా?
అవసరం మీకు అవసరం కానీ క్యాండిల్ తీయండి, ఇచ్చేటప్పుడు తీయండి.
ఆ,
వస్తుంది
ఆ, తీస్తున్నా, రెడీ ఇవ్వండి.
మొక్కలు కట్ చేయండి. అన్నయ్య కూడా కవర్ క్యాండిల్స్ రండి. ఇప్పుడు ఆ నీళ్ళు వామలు ముందు తీ బాబు స్పాట్. ఇద్దరిని మెయింటైన్.
కొవ్వొత్తులు అంటే ఇవ్వండి.
అన్నయ్య ఇక్కడ కొవ్వొత్తి ఇవ్వు. ఇగో దోమలు ఇది మళ్ళీ మీ ఇంటి పక్కన వాళ్ళు కూడా ఒకటి ఇవ్వు. ఓకేనా? రెండు రెండు క్యాండిల్స్
ఏంటి ఏంటి ఇంకోటి ఇవ్వండి. ముగ్గురు మూడు ఇల్లు, నాలుగు ఇల్లు ఉన్నాయి మాకు. ఏంటి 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 మరి నాలుగు ఇల్లు ఉన్నాయి మాకు.
ఇచ్చాడు బాబు. ఒకటి ఇచ్చాడు,
ఏంటి బిస్కెట్లు ఎవరా?
అయిపోయింది అమ్మా.
బిస్కెట్లు లేవు, అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడే వస్తాను నేను.
అన్నయ్య ఇటు రండి. దోమలు మీరు తీసుకున్నారు. అన్నయ్య ఇటు రండి.
రండి, ముందుకు రండి.
అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారండి వాళ్ళు, చీకట్లో ఉన్నారు. అయిపోయి బాబు, కొంచెం వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చేసి.
అన్నయ్య కట్ చేసి
అమ్మా వస్తా వస్తా, మీరు అక్కడే ఉండండి, వస్తాను. పెద్దోరు రాకండి.
మా సరి కాలం ఉందంట చూడండి.
ఎక్కడుందమ్మా కాలువ? అమ్మా అమ్మా
ఆయన వెళ్తాడు చూడండి ఒకసారి.
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి. రెండు క్యాండిల్స్, ఒక మ్యాచ్ బాక్స్. కంగారు పడుతుంది. వాళ్ళు వెళ్ళిపోయాక
గాల్లో పడతా, ఒక్కడే వస్తాను, నేను ఇస్తాను, ఓకేనా?
చిన్న జాగ్రత్త. వద్దు, కంగారు వద్దు.
కంగారు పడకు.
नहीं घाबरा नको, सब जने बेचतो नहीं नहीं घाबरा नको, గాబరా నాకు, సబ్ జన బేస్తాం తల్లి ఇస్తాం వస్తా.
ఆమెకి ఇచ్చేయండి, పెద్ద ఇచ్చేయండి,
కంగారు పడద్దు, కంగారు పడవద్దు. మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళండి.
ఆమెకి ఇచ్చానమ్మా నేను. అగ అగర్ అగరబత్తి ఒకటి ఇవ్వండి, ఆమెకి ఇచ్చాను క్యాండిల్.
అవసరం మీకు ఎందుకండి?
ఇదిగోండి, ఇదిగో అమ్మా, ఇదిగో ఒక్క నిమిషం, ఇచ్చేయండి.
ఇదిగో క్యాండిల్స్ ఏముంది అవసరం పాపకి. నాన్న నాన్న నువ్వు కంగారు పడదు, ఇస్తాను, కంగారు పడదు.
క్యాండిల్ ఇచ్చాను, అగరబత్తి ఇవ్వండి. అగరబత్తి
ఒక క్యాండిల్ అంటే
అగరబత్తి
ఇచ్చారు.
ఈ అబ్బాయికి క్యాండిల్స్ రెండు ఇవ్వండి, అగ్గి పెట్టివ్వండి. తమ్ముడు నువ్వు వెళ్ళిపోను.
ఏండి క్యాండిల్స్?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దయచేసి మీరు కంగారు పడద్దు.
బాబు నాకు బాబు
పాపకి ఇవ్వు క్యాండిల్స్ రెండు, అగ్గి పెట్ట ఒకటి. పాప నువ్వు వెళ్ళిపో, తమ్ముడు నువ్వు వెళ్ళిపో.
బాబు నాకు ఇయ్యమ్మా.
ఏంటమ్మా క్యాండిల్స్ ఇస్తా ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అమ్మ ఇస్తా ఇస్తా.
తల్లికి పట్టుకోరా. ఈ ఈ పాపకి రెండు క్యాండిల్స్, ఆ పాపకి రెండు క్యాండిల్స్ అగ్గి పెట్టి ఇవ్వండి. అగ్గిపెట్టి ఇచ్చేసేయండి. ఆ పాపకు కూడా ఇవ్వండి, తీసుకుని వెళ్ళిపో తల్లి.
అమ్మా మీరు కొంచెం ఇటు రండి, కొంచెం ఇటు రండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నువ్వు అందరికి వస్తాయమ్మ కంగారు. నువ్వు వెళ్ళిపో తల్లి. అమ్మా నువ్వు వెళ్ళిపో తల్లి. ఏం పట్టుకో అమ్మ, దయచేసి రెండు రెండు తీసుకో, అందరికీ అందాలి.
తీసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్తే
నీకు అందపోతే అంత బాధపడతావు, ఎదుటి వాళ్ళకి అంద.
బాబు నాకు కూడా ఇవ్వు నాయన అగ్గిపెట్టి.
Please be silent, be silent. Candles అయిపోయినాయి. ఇదిగో నాన్న తల్లి, నువ్వు వెళ్ళిపో, పైకి వెళ్ళిపో.
బాబు నాకు
ఆ క్యాండిల్స్ అంటే పెద్దామకి అది ఇచ్చారు, అది ఇచ్చారు.
క్యాండిల్స్ ఇది ఎవరికి? నీకా?
క్యాండిల్స్ అయిపోయినాయి అమ్మ. దోమలు దోమలు పడుతుంది.
జాగ్రత్త జాగ్రత్త.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కంగారు పడద్దు దయచేసి. క్యాండిల్ తీసుకో, అగ్గిపెట్టి తీసుకో. ఇంకో అగ్గిపెట్టి ఇవ్వండి అన్నయ్య. మీరు ఇవ్వబాకండి అప్పుడే. వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో దయచేసి. ఈ పాప క్యాండిల్ వెళ్ళిపో పాప. నాన్న ఏమండి మీరు తీసుకోండి జాగ్రత్త. ఒక్కటి మాత్రమే ఇదిగో నువ్వు తీసుకున్నావా క్యాండిల్? ఒకటి, ఒక్కొక్కటే ఉండు క్యాండిల్.
అయిపోయింది, ఒకటి ఒకటి అయిపోయినాయి క్యాండిల్స్ అయిపోయినాయి.
ఇదిగో తీసుకో.
తీసుకోలేదండి.
ఎందుకంటే ఎగబడి ఏంటమ్మా లాగేసుకుంటున్నారు, అందరికీ ఇవ్వాలి కదా, మనమే లాగేసుకుంటే ఎట్టా?
ఆ ఏమ్మా
నీకు తల్లి, ఇదిగో తల్లి
ఇస్తారు ఇస్తారు.
క్యాండిల్స్ అయిపోయినాయి, అయిపోయినాయి క్యాండిల్స్ అయిపోయినాయి,
మాస్టర్ ఇటు అంటే ఇవ్వండి ఒకటి.
క్యాండిల్స్ అయిపోయింది. అగ్గిపెట్టి చిన్నోడికి తీసుకున్నావా ఇందాక?
క్యాండిల్స్ అయిపోయినాయి. అగ్గిపెట్టాను, క్యాండిల్స్ అయిపోయినాయి, అయిపోయినాయి.
అగ్గిపెట్టి క్యాండిల్స్ అయిపోయింది. ఏమండి మీరు అగ్గిపెట్టి తీసుకున్నారు, అయిపోయింది, మీరు వెళ్ళిపోండి.
అమ్మా అగ్గిపెట్టి ఇదిగో
మేము అగ్గిపెట్టి ఆ పాపకి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వచ్చినాయి కదా, వెరీ గుడ్, రైట్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వీడియో కట్ చేసుకుని ఇంకోటి తీసుకో.
అయిపోయింది.